సుధాకర్ శర్మ గారు, ప్రస్తుతం ఒకసారి మనం బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్దాం. బాలకృష్ణ గారు, ఫస్ట్ ఒక విషయం ఏంటంటే, ఇన్ని సంవత్సరాల నుంచి నాంచి ఉన్న ఈ ఇష్యూ ఈరోజు ఒక్కసారిగా తెరపైకి వచ్చిన తర్వాత విద్యార్థులు ఇన్వాల్వ్ అయిపోయారు, అనేక పార్టీలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిపోయారు. ఈ విషయంపై as a ex student of H C U మీ స్పందన ఏంటండి?
అండి ఒక చిన్న కరెక్షన్ అండి. I'm not an ex student, I'm the present student of H C U.
Okay.
I'm doing P H D here. I'm also the national convener for All India Central Universities of Akhil Bharatiya Vidyarthi Parishad. The entire issue, ఈ ఎంటైర్ ఇష్యూ ఏదైతే ఉందండి, దీన్ని రెండు విధాలుగా చూడాలి. ఒకటి the you know ecological aspect, రెండు the legal aspect. Ecological aspect లో మేము స్టార్టింగ్ నుంచి చెప్తున్నది అదే అండి. లైక్ ఇక్కడ చాలా రిచ్ బయోడైవర్సిటీ ఉంది. You know Revanth Reddy గారు కామెంట్ చేసినారు, ఇక్కడ జింకలు లేవు, ఏం లేవు, గుంట నక్కలు, ఆల్ ఆఫ్ that. కానీ నిన్న ఇక్కడ వచ్చిన సిఈసి రిపోర్ట్ చూస్తే మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఏం చెప్పినారండి వీళ్ళు, అక్కడ ఏం లేదు అని చెప్పినారు. సిఈసి చెప్పినది ఇక్కడ హ్యూజ్ డిఫారెస్టేషన్ జరిగినది. ఈ డిఫారెస్టేషన్ జరిగినందుకు అక్కడ హ్యూజ్ మెషినరీ వాడినారు. And the nature in which that permission was taken, వీళ్ళు ఒక టెండర్ ఇచ్చి the nature in which they have taken the permission is not for felling of trees. Felling of trees కోసం పర్మిషన్ తీసుకోలేదు. ఏదో చిన్న చిన్న ష్రబ్స్ ఉన్నాయి, దాన్ని ఇట్లా సాఫ్ చేయడానికే అన్నట్టు తీసుకున్నారు. రెండు, ఇక్కడ ఒక ఎగ్జామ్టెడ్ ట్రీస్ ఉన్నాయి. అది ఇదంతా ల్యాండ్, ఈ ఏరియా మొత్తం అక్కడ there is no rich flora and fauna. అందుకనే this entire category is under exempted category. Exempted category అని చెప్పి అక్కడ కాంట్రాక్టర్స్ ఏం చేసినారంటే అండి, they have destroyed the total green cover there. అక్కడ ఎంత డ్యామేజ్ జరిగిందో దీనికి సంబంధించి డిఎఫ్ఓ చిల్కూరు రేంజ్ గారు వచ్చినప్పుడు, ఎందుకంటే one twenty five non exempted trees ని కట్ చేసినారని వాళ్ళ డాక్ వాళ్ళ డాక్యుమెంటే చెప్తున్నది. మూడు జేసీబీలు సీజ్ చేసినారు and then case has been filed. ఈ ఫారెస్ట్ ఇంకొక aspect, how is it a forest area? ఇందులో గోదావర్మన్ కేసులో ఏం చెప్పినారంటే, any non forest activity in a forest zone should not be taken without the consent of the central government. దానికి బేస్ చేసి అప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్ లో they asked for committee to be formed. ఆ కమిటీ ఏమని చెప్పిందంటే zero point four percent density ఏదైనా ఉంటే and extent which is more than ten hectares, అంటే లగ్భగ్ ఇరవై రెండు ఇరవై మూడు ఎకరాల కంటే ఎక్కువ ఏదైతే ఉందో అక్కడ జీరో పాయింట్ ఫోర్ డెన్సిటీ కంటే ఎక్కువ ఉంటే అది ఫారెస్ట్ ఏరియాగా తీసుకుంటామని అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఫామ్ చేసిన కమిటీ చెప్పింది. ఆ తర్వాత ఆ కమిటీ రికమెండేషన్స్ ని ఎవరు ఫాలో చేయలేదు. అది చేయకుండా కూడా టూ థౌజండ్ త్రీలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే Within one within one month ఒక కమిటీ అయ్యింది, సిక్స్ మంత్స్ లో రిపోర్ట్ ఇవ్వమని టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో చెప్పింది. ఈ కమిటీ ఈ ఈ కమిటీ ఏదైతే ఏమని చెప్పారో దానికి తెలంగాణ ప్రభుత్వం ఒక కమిటీ వేసిందండి. తెలంగాణ ప్రభుత్వం వేసిన కమిటీ చాలా విచిత్రంగా ఉంది. దీంట్లో ఒక ఎన్విరాన్మెంటల్ ఎక్స్పర్ట్ ఉండడు, ఒక ఫారెస్ట్ ఆఫీసర్ ఉండడు, జిహెచ్ఎంసీ కమిషనర్, ఈ కమిషనర్, ఆ కమిషనర్ అని ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక కమిటీ వేసినారు. నా ఆ కమిటీ చేసి ఆ కమిటీ చెప్పింది అన్నమాట వీళ్ళకి క్లియర్ చేయండి. సో ఆ committee clear, how can you take the what is the validity of that committee, what is the composition of that committee? రెండో ముచ్చట. అండ్ వీళ్ళు to to avoid an environmental impact assessment clever గా ఏం చేసినారంటే అండి, the law states that ఎక్కడన్నా fifty hectares or above land ఎక్కడైతే ఉందంటే దానికి ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కావాలి, ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ కావాలి. వీళ్ళు తెలివి ఏం చేసినారు, టీజీఐఐసి ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే మాకు నూట ఇరవై రెండు ఎకరాలకి పర్మిషన్ కావాలి సాఫ్ చేయడానికి. అదే డిఎఫ్ఓ చిలుకూరు రేంజ్ ఇచ్చిన డాక్యుమెంట్ ఏంటి ఏం చెప్తుందంటే నూట యాభై ఎకరాలకు కావాలి. పోలీసులు ఇచ్చిన డాక్యుమెంట్ ఏం చెప్తుందంటే నాలుగు వందల ఎకరాలు పర్మిషన్ కావాలి. దీంట్లో మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే ఏముంటదంటే అండి, ఏదైతే వీళ్ళు వన్ ట్వంటీ టూ ఏకర్స్ అని అన్నారో they did it just to avoid one twenty three acres కంటే ఎక్కువ ఉంటే దానికి ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రిపోర్ట్ కావాలి. అది కాకుండా and this was exactly precisely told in the Godavarman కేసులో, పీస్ మిల్లింగ్ అనేది చేయొద్దు, ఎందుకంటే మీరు వెయ్యి ఎకరాలు నడపాలనుకోండి, ఇది వెయ్యి ఎకరాలు కాదు, మెల్లమెల్ల ఇది వంద ఎకరాలు చేస్తున్నాం అందుకని మాకు ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ అవసరం లేదు, యాభై ఎకరాలు చేస్తున్నాం అందుకని అది చేయొద్దు అసలు, కానీ అట్లా చేసినారు. And this was rightly pointed out by the Supreme Court and the C E C that came here.
Right.
మూడోది, ఇక్కడ జరిగిన దీనికి ఏం పర్మిషన్ తీసుకున్నారండి? వాటర్ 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 పొల్యూషన్ కోసం పర్మిషన్ తీసుకున్నారు, ఎయిర్ పొల్యూషన్ కోసం పర్మిషన్ తీసుకున్నారు. But that is not what is needed. మీకు ఒక డిపిఆర్ కావాలి, you need a D P R report. మీ దగ్గర డిపిఆర్ రిపోర్ట్ ఉందా? డిపిఆర్ రిపోర్ట్ లేదు. So these are all the you know shortcomings and flaws that the Telangana government has done, and వీళ్ళకి సుప్రీంకోర్టు తాను చివరిని పెట్టింది. అట్లీస్ట్ ఇప్పుడైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని అనుకుంటున్నారు.
Right. Okay.
రెండోది లీగాలిటీ ఆస్పెక్ట్ చాలా మంది. Yes, right.
Okay. At the same time, I will come back again to you because right now another.
I'll, I'll continue after somebody speaks.